మాస్టర్ CVV నమస్కారం.
మాస్టర్ CVV నమస్కారం. అందరికీ నమస్కారం. రాజయోగి శ్రీ రామకోటయ్య గారి పుస్తకం డాక్టర్ పోచిరాజు శేషగిరిరావు గారి రచనలో ఇవాళ మనం నెక్స్ట్ చాప్టర్ ఏడో చాప్టర్లోకి ప్రవేశిస్తున్నాం. అంటే మనం ఈ పుస్తకంలో ఒక్కొక్క చాప్టర్ దగ్గర శ్రీ శాస్త్రి గారి గురించి కానీ, తాతగారి అనుభవాలు కానీ, ఇంకా వేరే ఎవరి గురించి అయినా మెన్షన్ అయినా ఆ విశేషాలన్నీ కూడా కలుపుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి మనం గురుదర్శనం అనే చాప్టర్ దగ్గర తాతగారు గురువు గారిని ఎలా దర్శించుకున్నారో చూసిన తర్వాత ఆ గురువు గారి గురించిన విశేషాలు, గురువుగారు తాతగారిని ఎలా ముందుకు నడిపించారు, వారి ప్రేమ స్వరూపం ఏమిటి, ఇవన్నీ కూడా మనం అక్కడ కొంతవరకు చూసాం. ఇప్పుడు చాప్టర్ సెవెన్ అన్నది కేవలం ఒక్క పేజే ఈ రాజయోగి రామకోటయ్య గారి పుస్తకంలో గురుదేవుల గురించి. ఆ విశేషాలు మనకు చాలా మటుకు తెలిసిన పుస్తకంలో ఉన్నది చదువుకుని దానికి తోడుగా మనకి గురుదేవుల గురించి వేరే పుస్తకాల్లో నుంచి తాతగారి రచనల్లో నుంచి ఉన్న విశేషాలు కూడా కలుపుకుంటూ మళ్ళీ ముందుకు వెళ్దాం. ప్రతి ఎపిసోడు కూడా చదువుతున్నప్పుడు ఇంత భాగ్యం నాకు దొరికిందే అనే ఆనందం నేను ఎలా అనుభవిస్తున్నానో, వింటున్నప్పుడు మీరందరూ కూడా ఆ భాగ్యాన్ని ఆ సంతోషాన్ని పంచుకుంటున్నారనే భావంతో ముందుకు సాగుతున్నాము. ముందుగా గురుస్థుతి. ఇది కూడా తాతగారు మా శాస్త్రి గారి పుస్తకంలో నుంచే. అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయప్రవృత్తులై చచ్చుచు బుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికిన్ చచ్చర శ్రీ ప్రభాకరులు చిద్ఘనరూపులు దివ్యయోగముందెచ్చిరి ఇచ్చిరెంతయును తీయని మాస్టర్ CVV కృపన్. పూర్తి అజ్ఞానంలో ఉండి విషయవాసనలు కామక్రోధ లోభాలలోనే ఆ ప్రవృత్తులతో ఉంటూ పుడుతూ పోతూ పుడుతూ పోతూ మళ్ళీ చేసిన తప్పులే చేస్తూ ఉన్న లాంటి వాళ్ళకి చచ్చర శ్రీ ప్రభాకరులు చిద్ఘన రూపులు, శ్రీ ప్రభాకరులనే లైట్నింగ్ ఆ దివ్య తేజస్సు ఏం చేసిందిట? సివివి అనే దివ్యయోగాన్ని ఇచ్చి మనలో తీయదనాన్ని, బలాన్ని, జీవనాన్ని అన్నింటినీ నింపిన శ్రీ ప్రభాకరులకి నమస్కారం. గురుదేవులు అని పేజ్ నంబర్ ట్వంటీ, ఒక్క పేజ్ కిందే ఉంది గురుదేవులు అని. గురుదేవులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు వారిది. సాహిత్యంలో మేరు సదృశులు. కవిత్వం, విమర్శ, పరిశోధన, పరిష్కరణ, నాటక రచన, కథానికా సృష్టి, పత్రికా నిర్వహణ, శాసన పరిశీలన, జానపద వాంగ్మయ సముద్ధరణ, చరిత్ర శోధన, తాళపత్ర గ్రంథాన్వేషణ, అనువాద రచన, ఇట్లా సాహిత్యంలోని అన్ని రంగాల్లో విలువలు నిలువబెడుతూ విశిష్ట కృషి చేసిన విద్వాంసులు. ఒక రంగం ఆయన వదిలివేశారు అనేది లేకుండా అనేక రంగాలలో సాహిత్యంలో అత్యున్నతమైనటువంటి రీసెర్చ్ రచనలు చేశారు. ఇదే లోకానికి బాగా తెలిసిన సంగతి. శ్రీ ప్రభాకర్ల గురించి అనగానే ఇప్పుడు వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో కానీ తిరుపతిలో కానీ ఎక్కడైనా సరే లోకానికి తెలిసిన శ్రీ ప్రభాకర శాస్త్రి గారు అంటే గొప్ప పండితుడు, సాహితీవేత్త, విమర్శకుడు, శతావధాని. సాహిత్య రంగంలో అవిరళ అవిరళ కృషి చేస్తూనే మరోవైపు యోగ యోగ సాధనలోనూ మొక్కవోని దీక్షతోనూ అచంచల విశ్వాసంతోనూ వర్తించిన బ్రహ్మణ్యులు. ఒకవైపు యోగ సాధన చేస్తూ ఉన్నా దాని గురించి ఎక్కువ మందికి తెలియదు, ఆయన సాహిత్యం గురించి ఎక్కువ మందికి తెలుసు. తపోనిష్టాగరిష్ఠులుగా లోకానికి తెలియదగినంతగా వారి పేరు తెలియదు. ఆయనకున్న తపశ్శక్తి గురించి ఎక్కువ మందికి ఈ లోకంలో తెలియదు. దీని గురించి మాస్టర్ సివివి గారు కూడా నా గురించి నువ్వు పూర్తిగా తెలిస్తే కానీ రచించొద్దు, పద్యాలు కూడా నా మీద రాయొద్దు అని చెప్పి చెప్పినందుకు సివివి గారి అనుగ్రహం వచ్చిన తర్వాత తన షష్ఠి పూర్తి అయిన తర్వాతే శ్రీ శాస్త్రి గారు మాస్టర్ సివివి గారి గురించి తన అనుభూతుల గురించి ప్రజ్ఞాప్రభాకరం రాయటం అనేది చేశారు తప్ప అప్పటి వరకు రాయలేదు. ఈ యోగము అనుభవంలో నుంచి అనుభూతిలో నుంచి వెళ్ళవలసింది తప్ప దీని గురించి పాంఫ్లెట్లు పంచే యోగం కాదు అని చెప్పినట్లుగానే శ్రీ ప్రభాకర శాస్త్రి గారి గురించి కూడా ఆయన ఒక తపస్వి కింద, నిష్ఠాగరిష్ఠులైన యోగి కింద ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళల్లో కూడా బహు కొద్ది మందికే తెలుసు.
దేనికైనా కాలం మనకి కొంత ఇప్పుడు మనం చదివిన దాంట్లో నుంచి కొద్దిగా తెలుస్తోందేమో. ఈ ఇంటర్నెట్ మహత్యంతో ఇంకొంతమంది కొద్ది రోజుల తర్వాత కూడా తెలుసుకుంటారేమో. ఆ భగవంతుని ఇచ్చేమిటి అనేది మనకు తెలియదు, కానీ మాట్లాడే వాళ్లకు ఉన్న జ్ఞానాన్ని బట్టే ఆ పరిశీలన జరుగుతుంది. కాబట్టి మనకున్న పరిమితమైన ప్రజ్ఞతోటి ఆ అపార జ్ఞానజ్యోతిని మనం ఏం అర్థం చేసుకోగలము? ఆయన అనుగ్రహంతో ఎంతో కొంత ఆ వెలుగుని చూడాలి అని ఆశ. శ్రీ శాస్త్రి గారు కుంభకోణంలో వెలిసిన మాస్టర్ సివివి శ్రీ కంచుపాటి వెంకటరావు వెంకాస్వామిరావు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు వారిని పంతొమ్మిది వందల పదహారులో సమాశ్రయించారు. పంతొమ్మిది వందల పదహారులోనే తన వ్యాధి తీవ్రత దాన్ని బట్టి వెళ్ళారు. ఈ విషయాలు మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం. మాస్టర్ గారు పురుషోత్తములు, బ్రహ్మాంశ సంభూతులు, భృక్తరహిత తారక రాజయోగ ప్రవర్తకులు. నూతన ప్రపంచం ఆవిష్కరింపబడాలని, అందరికీ బ్రహ్మత్వం లభించాలని, జరామరణరహిత జీవనం అందరికీ ఏర్పడాలని, ఆనందమయంగా విశ్వం విస్తరించాలనే లక్ష్యంతో కొన్ని ఏళ్లపాటు తీవ్ర యోగ సాధన చేసిన యోగివరేణ్యులు మాస్టర్ సివివి గారు. శ్రీవారికి ప్రత్యక్ష శిష్యులు మీడియం శ్రీ ప్రభాకర శాస్త్రి గారు, మాస్టర్ సివివి గారి డైరెక్ట్ మీడియం. నిర్వర్తింతున్ పరిచర్య ఆర్తులకు అని దీక్ష పూని ఆర్తులకి సేవ చేయటమే నా కంకణం అనేలాగా దీక్ష పూని ఆర్తసేవకై ప్రాణాలు పంచిన దయామయులు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. కరుణాసముద్రులు. ఎవరు ఆర్తితో వచ్చినా వారిని బాధా విముక్తులను చేయుటయే వారి దినచర్య. పరమ గురువుల మీద మహావిశ్వాసము, గౌతమ బుద్ధుని తలపించే మూర్తిమంతము. యోగంలో ప్రవేశించినది మొదలు ఆ జీవితము నిష్ఠతో తపోమయతతో వర్తించిన పుణ్యపురుషులు శ్రీ ప్రభాకరులు. శారీరక రుగ్మతలు, మానసిక ఆందోళనలు వారి దర్శనం చేస్తే పటాపంచలయ్యేవి. ఆర్తులే వారికి ఆప్తులు. ఎన్ని వందల మందికో ట్రీట్మెంట్ చేసి రోగాలు నయం చేశారు. అవి కథలు కథలుగా ఇప్పటికీ లోకం చెప్పుకుని మురిసిపోతూ ఉంటుంది. శ్రీ Taata Garu తన జీవితంలోని అద్భుత సంఘటనని అందరికీ అదే ఒక వైద్యానికి మార్గం కింద, వాళ్ళ బాధలు తీరేందుకు అదే ఉపశమన మార్గం కింద ఎన్నిసార్లు ఆ కథని చెప్పి దాని ఫలితాలు చూడటం అనేది కూడా మనం విన్నాం.
ఉభయ సంధ్యలయందు ప్రార్థన వారికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ప్రార్థనకి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారు. వారి యోగ జీవిత సుమము విరిసి మహత్తరానుభూతులతో పరిమళించింది. ఆ గుబాళింపుకు మచ్చుతునక రామకోటయ్య గారు. ఆ యోగ జీవితం యొక్క పరిమళాలన్నీ పుచ్చుకున్న ఉదాహరణకుండా ఉన్న ఒక శాంపుల్ పీస్ మచ్చుతునక శ్రీ రామకోటయ్య గారు. శ్రీ ప్రభాకర శాస్త్రి గారి కృప ఆయన మీద సంపూర్ణంగా ప్రవహించింది అని చెప్పి ఈ తర్వాత చాప్టర్లో గురుదేవులతో శ్రీ గురుదేవులతో పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు తాతగారు ఎక్కడెక్కడికి తిరిగారు, వారి అనుభూతులు ఏమిటి అనేది తర్వాత సెషన్లో వస్తుంది. కానీ ఈ గురుదేవుల గురించి ఇక్కడ చెప్పారు చూడండి, ఆయన ఎంత సాహితీవేత్త ఏమిటి అని. మరి అంత సాహిత్యంలో నిష్ణాతులైన వారిని శ్రీ సివివి గారు ఏ విధంగా ఏ మార్గంలోకి ఎలా పెట్టారు అనేది మనం ఇక్కడ కంటిన్యూషన్ కింద చూసుకుందాం. ఆ విశేషాలు ఈ సెషన్లోనే కంటిన్యూ చేద్దాం. అవి ప్రభాకర ప్రవచనములలో రెండవ చాప్టర్ అంటే పేజ్ నెంబర్ ట్వెల్వ్ నుంచి ఉంది. యోగ మార్గమున తొలి దశ అంటే సివివి గారి దగ్గరికి వెళ్ళిన ప్రారంభం రోజుల్లో ప్రభాకర శాస్త్రి గారికి సాహిత్యం పట్ల ఎలా ఉండేది, శాస్త్రి గారికి ఏమి బోధ చేశారు గురువు గారు అనేది. సర్వకర్తయౌ ఈశ్వరేశ్వరుని దివ్యతేజము వరేణ్యమును వినతింతుమెప్పుడు ఇదిగదా లోన నుండి మాకెప్పుడు మంచి మంచి ఉద్బోధములు ఒదవించుచుండు. ఆ భగవంతునికి సర్వకర్త అయిన విశ్వేశ్వరునికి మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆయన లోపల నుంచి మన ఎప్పుడు సన్మార్గంలో కదా తీసుకెళ్తారు అని ప్రార్థన చేసుకుని గురుపాదులు శ్రీ చెళ్ళపల్లి చెళ్ళపిళ్ళ గురుపాదులు శ్రీ చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారి వద్ద శిష్యుణ్ణిగా చేరుటకు మంచి రసపట్టైన సాహిత్య జీవితం ప్రారంభమైంది. శాస్త్రి గారు తిరుపతి వెంకట కవుల దగ్గర శిష్యులు. శ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి దగ్గర శిష్యరికం అంటే బందర్లో ఆయన నేర్చుకున్నది. చిన్న వయస్సులోనే ఆయన అష్టావధానాలు శతావధానాలు చేయటము, కవిత్వం ఆసుగా చెప్పటము, అలా పూర్వకవుల పోకడలను అవగాహన చేసుకొనుటలోనూ శ్రీ వెంకటశాస్త్రి గారి రచనా పద్ధతులను వంట పట్టించుకొనటంలోనూ ఆరంభమైన సాహిత్యపు వ్యాసంగము క్రమం క్రమంగా వృద్ధి పొంది కావ్యరచనకు అవధాన నిర్వహణకు దారితీసింది. చిన్నప్పటి నుంచి కూడా ఈయన చాలా పెద్ద సభల్లో పెద్ద పండితులతో కూడా సమంగా పాల్గొనగలిగేవారు. తర్వాత మద్రాసు వచ్చి ప్రాచ్యలిఖిత పుస్తకశాలలో పండితునిగా పనిచేయుచు ప్రాచీన తాళపత్ర సంస్కృతాంధ్ర గ్రంథములు సేకరించుటలోనూ, వాటిని పరిష్కరించి ముద్రించుటలోనూ, శాసనముల పరిశోధించుటలోనూ నిమగ్నుడనై నిరంతరం సాహిత్య గోష్ఠి, సాహిత్య విమర్శల్లో మునిగి తేలుతూ ఉండేవాడిని. శ్రీ శాస్త్రి గారు రాసుకున్నదే ఇది. చిన్నతనము నుండి ఈ సాహిత్య సేవకు హత్తుకుపోయిన నన్ను, అది కాదు, నీకు పరమార్థము వేరే ఉన్నది, ఇది సాహిత్య సరస్వతి కాదు, పరబ్రహ్మము అని దిద్దినది ఈ భృక్తరహిత తారక రాజయోగము. నీ మార్గం ఈ సాహిత్య సేవ కాదు, పరబ్రహ్మాన్ని తెలుసుకో అని. ఈ యోగములో చేరుటకు ముందు నేను అనారోగ్యంతో బాధపడుచుంటిని. అట్టి స్థితిలో పంతొమ్మిది వందల పదహారు జూలై ఇరవై రెండవ తేదీన నేను కుంభకోణం వెళ్ళి ఈ యోగంలో చేరాను. అప్పటి నుండి శరీర ఆరోగ్యం చక్కబడింది. నా మనస్సుకు శరీరానికి వచ్చిన మార్పు కన్నా తర్వాత వచ్చిన మానసికమైన మార్పు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. సాహిత్య వ్యాసంగం నుండి సంపూర్తిగా మనస్సు విడివడి బ్రహ్మ జిజ్ఞాసకు అభిముఖమైంది. తనలో వచ్చిన మార్పులు శ్రీ శాస్త్రి గారు ఇక్కడ రాసుకున్నారు రాసుకున్నారు. కవితాశిల్పము సల్పగా తొలుత వేడ్కల్ రేగె నాకున్ కృతుల్ చివురొత్తెన్ వెసమోము మొత్తెనిక నాచే జల్లవి కల్లబొల్లి వినోదంబులు ఇవే జరణా జరామరణముల్ చీడల్ హతంబార్చి పుట్టువు చెట్టున్ సఫలీకరించుకొను అంటుల్ గట్టెదన్ మాలినై. అది వరకు నాకు కృతులు రాయాలని, వాటిని అందరూ అభినందించాలని ఉన్నలాంటి కోరికలు ఇంకా లేవు. నేను జరామరణాలు అంటే వృద్ధాప్యము, మరణం అనేలాంటి చీడలు లేని లాంటి మొక్కల్ని పెంచే మాలి కింద అవ్వాలని అనుకుంటున్నాను అని శ్రీ శాస్త్రి గారు చెప్తూ, సృష్టిలో మానవుని శరీరాన్ని మించి మనం పఠించవలసింది ఇంకేదీ లేదు అని చెప్పిన దాని సందర్భంలో మాస్టర్ గారు శ్రీ శాస్త్రి గారిని ఏ విధంగా ఆ మార్గంలోకి ఆయన మనసులో మార్పు వచ్చేలా చేశారు అనేది ఈ ప్రభాకర స్మారిక వాల్యూమ్ వన్ ప్రభాకర స్మారికలో అందరూ కూడా కొంతమంది కుటుంబ సభ్యులు, కొంతమంది తెలిసిన వాళ్ళు యోగపరమైనవి రాసినట్లే సాహిత్యపరంగా ఆయన ఎంత గొప్ప సేవ చేశారు తెలుగు సాహిత్యానికి అనేది వివిధ ఆర్టికల్స్ ఉన్నాయి. వీటిల్లో ప్రభాకర వాంగ్మయ సమీక్ష వైష్ణవాంధ్ర సాహిత్యము అని ఆచార్య వేటూరి ఆనందమూర్తి గారు, శ్రీ ప్రభాకర శాస్త్రి గారి తనయులు, ఆయన రాసిన దాంట్లో పేజ్ నంబర్ మూడు వందల ఎనభై ఐదులో ఆయన ప్రవేశం లేని సాహిత్య రంగం లేదు, ఆయన పేరు తెలుగు సాహిత్యంలో తెలియని వారు లేరు. కానీ ఆయన శాస్త్ర శాస్త్రి గారు అందరితో వాద వివాదాలు చేస్తూ మాస్టర్ గారు ఏ విధంగా శ్రీ శాస్త్రి గారిని సాహిత్య అభిలాష నుంచి యోగం వైపుకి క్రమంగా నడిపారు అనే దానికి కొన్ని ఉదాహరణలు ఇక్కడ శ్రీ శాస్త్రి గారు చెప్పుకున్నవే వాళ్ళ అబ్బాయి గారు ఇక్కడ రాసిన వాటిలో ఉన్నాయి, అవి చూద్దాం. మూడు వందల ఎనభై ఎనిమిదో పేజీలో ఈ ఆనందమూర్తి గారు చెప్తారు. గ్రంథార్జనము మీద, సాహిత్య వినోదము మీద నా బుద్ధి ఉండేది అప్పట్లో పంతొమ్మిది వందల పదహారు టైంలో. కానీ నా ఆధ్యాత్మిక సాధన సాగుతూనే ఉండేది. ఏటేటా రెండు తూర్లు కుంభకోణం వెళ్ళడం మామూలు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కాబోలు నేను మరికొందరు మిత్రులము కుంభకోణం వెళ్ళినప్పుడు భాషలను గూర్చి, ఫైలాలజీలను గూర్చి తీవ్రముగా చర్చించుకుంటున్నాం. కుంభకోణం వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు చర్చించుకుంటున్నది భాషలు, ఫైలాలజీ, పదాలు ఎలా వచ్చాయి వీటి గురించి. గురుదేవులు అది విని నన్ను మందలించారు. సివివి గారు అస్పష్టముగా ఉన్న ఎరుకతో లోక సామాన్యముతో పాటుగా ఈ వాదాభినివేశములు నీకు ఉండరాదు, వీనిని విడనాడుము అని అన్నారట. అప్పుడు ఊకొట్టి ఊరుకుంటిని. వెంటనే వినలేదు శాస్త్రిగారు. పదకొండు గంటల వేళ మరల భోజనశాలలో నేనున్ను ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్ను కలిసి నాగరి తెలుగు ద్రవిడ లిపులను గూర్చి చర్చించుకొనుచుండగా గురుదేవులు మరల అక్కడకు వచ్చి ఆ చర్చను గుర్తించి నవ్వి వెళ్ళిపోయిరి. సాయంకాలము దివ్యోపన్యాసమున ప్రత్యేకముగా అందరి ముందు నా పేరెత్తి, ఈతడు వాంగ్మయ విషయములందు తీవ్రాభినివేశముతో ఉన్నాడు. శాస్త్రి గారి గురించి మాస్టర్ గారు అన్నారట. ఇది ఈతనిని చాలా చిక్కులలోకి దింపుతుంది, చాలా ఇబ్బందులు పడగలడు, అటు తర్వాత గాని గుర్తింపవలసిన విషయములు గుర్తింపబూనడు అని అందరి ముందు అన్నారట. ఇంకా మరికొన్ని విషయాలు కూడా అన్నారు. తల వంచుకొంటిని. దేశాటనము పుస్తకార్జనము జరుపుతూ అటుపై ఐదారేళ్ల దాకా నేను మామూలు స్థితిలోనే ఉన్నాను.
గురుదేవులు ఆనాటి దివ్యాజ్ఞ నాలో ఎక్కడో అడిగి ఉన్నదో గాని ఆ స్మరణమే నాకు మరల కలగలేదు. ఈ విషయంలో మళ్ళీ గుర్తు రాలేదు. కానీ యోగ సాధన జరుపుతూనే ఉన్నాను. కొన్నాళ్లకు గ్రంథార్జన పర్యటో పర్యటనోద్యమము ముగిసింది. గ్రంథార్జన పర్యటన ముగిసింది. వాంగ్మయాది పరిశ్రమములో నేను అనేక విధములైన తగాదాల్లో తగులుకొన్నాను. ఆ తగాదాలు అనేకులతో శృతిమించాయి. చాలామందితో వాగ్వివాదాల్లో తీవ్రంగా పాల్గొనాల్సి వచ్చింది. ఒకనాడు మద్రాస్ తంబుచెట్టు వీధిలో నేను వెళ్తూ నాతో వివరిస్తూ ఉన్న మిత్రులిద్దరూ ఎదురుగా వస్తూ ఉండగా చూశాను. అకస్మాత్తుగా ఆనాటి గురుదేవుల గంభీరాదేశము మెరుపు మెరిసినట్లు నాకు గోచరించింది. ఎదురుగ్గా వస్తున్న వాళ్లతోటి ఈయన చాలా వాద వివాదాలు చేసుకుంటూ, మిత్రులనే అన్నారు వాళ్ళు, శత్రువులు కారు, కానీ వాద వివాదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. వాళ్ళు ఎదురయ్యారు. అప్పుడు గురువుగారు ఆరేళ్ల క్రితం చెప్పిన మాట గుర్తొచ్చింది. అప్పుడు త్రికరణశుద్ధిగా భవదధీనుడనై ఇతర ప్రవృత్తి వీడికొని పరార్థ లాభమొకటే గమనించద ఇంక మీద ఇంక మీద ఓ గురువుగారు, త్రికరణ శుద్ధిగా మీకు లొంగి ఇతర ప్రవృత్తుల్ని వీడుతాను, మీకే సరెండర్ అవుతాను అని లోపల లోపల తలుచుకున్నారట. ఆ వీధిలోనే శపథం చేశాను, అప్పుడే శపథం చేశాను. నాటితోనే వాంగ్మయ విషయ చర్చల నుండి నేను నిష్క్రమించి తిని. నాటి నుండి శ్రీ గురుదేవుల ఆజ్ఞ చొప్పున శత్రువులను కూడా మిత్రీకరించుకొనుటకే, గాఢముగా ప్రేమించుటకే సాధన సాగించి తిని. ఒక అతి ఇష్టమైన పని, సాహిత్య సేవ చేస్తూ అందరి చేత మెప్పు పొందుతూ తన బుద్ధితోటి ఏ విధమైన గుర్తింపు రావాలో అన్నీ తెచ్చుకున్న వాళ్ళకి అది మొత్తం వదిలివేసి మాస్టర్ సివివి గారికి సరెండర్ అయి ఈ ప్రేమ మార్గంలో అందరినీ శత్రువు మిత్రుడు అని లేకుండా అందరికీ మేలు చేసేలాగా జీవితం గడపటానికి మాస్టర్ సివివి గారు చెప్పినది కొన్ని ఏళ్ల తర్వాత శాస్త్రి గారికి లోపల నుంచి వచ్చి చేసిన ఈ సంఘటన మనం ఇక్కడ చూసుకుంటున్నాం. అటుపై కొద్ది దినములకే ఒకనాటి రాత్రి మిత్రులం కొందరం కూడి మాట్లాడుటలో జీవుని శరీరానంతర స్థితులు, వానిని గూర్చిన అనుభవములు ప్రసంగించుకుంటాం జరిగింది లోపల జరిగే స్థితుల గురించి. ఆ రాత్రి నాకు సరిగా నిద్ర పట్టక వెరుపుగా ఉండెను. ఉదయము నాలో ఈ క్రింది ప్రశ్నోత్తర చర్చ జరిగింది లోపల లోపలే. ప్రశ్న: రాత్రి చీకాకు పడితివేలా? ఉత్తరము: ఆ విషయము నాకు భీతి కలిగింది, ఎందుకో చిరాకు తెలియకుండా భయం కలిగింది అని. ఎందుకు? అపరిచితమగుటు చేతనేమో. అంతే, ఇక నీకు వానిని గూర్చి అపూర్వానుభవములు కలుగును, అవే కాదు ఇంకా ఎన్నో వింత విషయములు తెలియను, వెరువకుము అని మాస్టర్ గారు లోపల నుంచి కంప్లీట్గా నీ వెంట ఉన్నాను, నువ్వు ఏ అనుభూతికి భయపడక్కర్లేదు అని చెప్పారు అని చెప్పి, don't worry your mind, go to your inner self అనే సందేశాలతోటి ఎన్నో లోని కోసములు వింత అనుభవములు చూసుకుంటూ ముందుకి వెళ్ళగలిగారు అనేది చెప్పారు. ఈ విధంగా శ్రీ ప్రభాకర శాస్త్రి గారు మాస్టర్ సివివి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయనలో ఉన్న సాహిత్య జిజ్ఞాస మీదనే జీవితం అంతా గడపటం అనేది కాకుండా పరబ్రహ్మాన్ని తెలుసుకోవడానికి, అందరినీ ప్రేమించటానికి, పూర్తిగా గురువుగారికి సరెండర్ అయి జీవించటానికి మాస్టర్ సివివి గారు వారిని ఏ విధమైన సూచనలు ఇచ్చి ముందుకు నడిపించారు అనేది మనం ఈ సెషన్లో చూసుకున్నాము. జీవితంలో అతి ముఖ్యమైనది అందరికీ మేలు కలిగేలాగా జీవించటం అనేది తెలుసుకున్నాక కేవలం సాహిత్యంలో ఉండే గుర్తింపు కోసం ఇంకా కాలాన్ని నేను వెచ్చించను, మీకు పూర్తిగా అధీనుడనై మీ ఆజ్ఞ ప్రకారం నడుస్తాను అని తాతగారి గురువుగారు వారి గురువు గారికి సరెండర్ అయ్యారు. తాతగారు వారి గురువు గారికి సరెండర్ అయ్యారు. ఆ సరెండరెన్స్లో నుంచి ఆ సద్గురువుల కృప వారి మీద పూర్ణంగా ప్రవహించింది. Divine light, divine love, divine life. Master నమస్కారం.